హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు మంగళవారం రోజు చక్కగా ఇలా పూజ చేసుకున్నానండి. స్వామివారికి అభిషేకాలు చేసుకున్న తర్వాత చక్కగా గజలక్ష్మి దీపం ఈరోజు క్లీన్ చేసుకున్నానండి. ఐదు రోజులైంది ఇది క్లీన్ చేసుకొని. చిన్న దీపాన్నే పెడుతున్నానండి. ఐదు రోజుల క్రితం క్లీన్ చేసినా కూడా ఎంత తెల్లగా ఉందో చూడండి. కోల్గేట్ పౌడర్ మాత్రమే ఉపయోగిస్తానండి. దీనికి ఏమీ పెట్టనండి నేను. ఎందుకంటే దీని షైనింగ్ పోకుండా చూసుకుంటున్నానండి. ఇది ఇంకా మీరు దగ్గరికి చూస్తే అసలు ఐదు రోజుల క్రితం తోమిందేనా ఇది, చక్కగా అప్పుడు క్లీన్ చేసిందేనా అని అనుకుంటారండి. అక్కడ గంధం కూడా పట్టట్లేదు చూసారండి. అంత తళతళలాడుతుంది, అది అంటట్లేదు. ఎందుకనంటే దీపం ఎంత నీట్‌గా ఉండి అది మెరుస్తూ ఉంటుందో మనకి గంధం సరిగ్గా అంటదండి. అది కొత్తగా ఉన్నట్టు లెక్క మనకి. ఇలా నేనైతే జాగ్రత్తగా చూసుకుంటానండి గజలక్ష్మి దీపాన్ని. ఆ అమ్మవారిని అయితే ఇంత బాగా కళకళలాడుతూ చూసుకుంటున్నాను కాబట్టి అందులో దీపం పెట్టినప్పుడు ఆ దీపం అంత కళకళలాడుతూ ఉంటుందండి. నా దీపం అనే కాదు, ప్రతి ఒక్కరి దీపము అలాగే కళకళలాడుతుంది. దీపం అంటేనే కళ అండి. కాకపోతే నాకంత మురిపం అన్నమాట అమ్మవారి మీద. అందుకే అంత మురిసిపోతూ చెప్తూ ఉంటాను మీకు నేను. అమ్మవారి గురించి ఎన్ని చెప్పినా, ఎవరు చెప్పినా తక్కువేనండి. ఒక దీపం అంటే దీపమేనండి. అమ్మవారే ఉంటుంది అందులో. ఎలా పెట్టినా, ఎవరు పెట్టినా, మనసుతో పెట్టినా, బాధపడుతూ పెట్టినా, ఎలా పెట్టినా అమ్మవారు తీసుకుంటుందండి మన దీపాన్ని మాత్రం. ఇలా అయితే నేను జాగ్రత్తగా చూసుకుంటున్నానండి ఈ దీపాన్ని. అందుకే ఈ నాలుగైదేళ్ల నుంచి దాని షైనింగ్ పోగొట్టుకోకుండా నేను కాపాడుకుంటూ ఉన్నానండి. ఎన్నోసార్లు చూపెట్టాను మీకు. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా క్లీన్ చేసినప్పుడు చూపెడతానండి కొత్త వాళ్ళకి. ఇలా అగరబత్తి, ధూపం అన్నీ అన్నీ ఇచ్చానండి స్వామివార్లకు కానీ అమ్మవారికి కానీ. ఈరోజు కొద్ది కొద్దిగా పెడతానండి. ఎందుకనంటే ఇంట్లో కొంచెం నాకు కుదరట్లేదండి. అందుకనే వీడియోలు తక్కువగా పెట్టాను ఈసారి. ఏమీ అనుకోవద్దండి. నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.